Hi friends, VTT beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది kotappakonda ఆలయం గురించి. ఈ ఆలయం ఎక్కడ ఉంది అనే దాని గురించి, ఆలయ విశేషాలు ఏమిటి అనే దాని గురించి, kotappakonda ఆలయానికి వచ్చే భక్తులు ముందుగా తెలుసుకోవలసిన ఆశ్చర్యకరమైన విశేషాలు ఏమిటి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో నిదానంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా వివరంగా చెప్పుకోవటం జరుగుతుంది. అందుకనే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం వల్ల మరిన్ని విషయాలు మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి kotappakonda ఎక్కడ ఉంది అనే దాని గురించి తెలుసుకుందాము. గుంటూరు జిల్లా నరసరావుపేట మండలం యలమంద గ్రామ పరిధిలో kotappakonda త్రికుటేశ్వరుని సన్నిధి ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన మహిమాన్విత క్షేత్రం. ఇప్పుడు వచ్చేసి ఆలయ విశేషాలు ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాము. కాకులు ధోరణి కారడవి అనే పదం మీరు వినే ఉంటారు, కానీ కాకులు వాళ్ళని కొండ గురించి ఎప్పుడు విని ఉండరు. కొండ ఎక్కుతున్నప్పుడు దారిలో అనేక కాకులు కనిపించినా కొండపై మాత్రం ఒక్క కాకి కూడా మనకు కనిపించదు. ఒక్కసారి వీడియోలో వివరంగా చూపించడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి, ఎక్కడ ఒక కాకి కూడా మనకి కనపడదు. ఇక్కడ కోతులైనా కనపడతాయి కానీ కాకి అనేది ఒక్క కాకి కూడా ఈ కొండపై వాలదు. ఇప్పటి వరకు ఈ కొండపైన కాకులు వచ్చిన దాఖలాలు కూడా లేవు. ఇక్కడ కైలాసాధినేత అయిన ఆ మహాశివుడు త్రికుటేశ్వరుని రూపంలో కొలువైన దివ్య సన్నిధి ఈ కొండ. యలమంద కోటయ్యగా భక్తులకు ప్రీతిపాత్రుడైన శివుడు కోటప్పకొండలో కొలువై భక్తుల కొంగు బంగారంగా విలసిల్లుతున్నాడు. ప్రతి ఏటా శివరాత్రి మహాపర్వదినాల్లో ఇక్కడ తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి. ఈ తిరునాళ్ళ సమయంలో దూర ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలి వస్తారు. అంతేకాకుండా చుట్టుప్రక్కల ప్రాంతాల వారు ప్రభలను కట్టుకొని వస్తారు. తిరునాళ్ళ సమయంలో పిల్లలతో వస్తే ఆడుకోవటానికి రంగుల రాట్నాలు, తినటానికి రకరకాల తినుబండారాలు కూడా దొరుకుతూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఆలయానికి వచ్చే భక్తులు తెలుసుకోవలసినవి. అంతేకాకుండా ఇక్కడికి పిల్లలతో వస్తే సౌకర్యాలు చాలా అంటే చాలా బాగుంటాయి. శివరాత్రి మహాపర్వదినాల్లో ఇక్కడ భోజన సౌకర్యాలు కూడా ఉంటాయి. ఉచిత అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. పిల్లలు వస్తే ఆడుకోవటానికి కూడా పార్కు ఉంటుంది, జూ పార్కు కూడా ఉంటుందండి. ఒక్కసారి వీడియోలో మీకు వివరంగా చూపించడం జరుగుతుంది, ఒక్కసారి చూడండి.
kotappakonda లో వెలిసిన త్రికోటేశ్వర స్వామి వారి ఆలయ విశిష్టత గురించి, త్రికుటేశ్వరుని అనే పదం ఎందుకు వచ్చింది, కోటయ్య స్వామి ఇక్కడే ఎందుకు వెలిశారు అనే దాని గురించి, అంతేకాకుండా గొల్లభామ ఆలయము ఇక్కడ ఎందుకు ఉంది అనే దాని గురించి కూడా మీకు పూర్తి వివరంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా నిదానంగా మరొక వీడియోలో చెప్పటం జరిగింది. ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వటం జరుగుతుంది, ఒక్కసారి చూడండి. ఎండ్ స్క్రీన్లో కూడా మీకు లింక్ పెట్టడం జరుగుతుంది, ఒక్కసారి చూడండి. అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. దూర ప్రాంతాల నుంచి శివరాత్రి మహాపర్వదినాల్లో కోటప్పకొండపైన ఉన్న త్రికుటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలి అనుకునే భక్తులు ఇక్కడ సౌకర్యాలు ఏ విధంగా ఉంటాయి, స్వామివారి ఆలయానికి వస్తే ఏమేమి చూడవచ్చు, పిల్లలతో వస్తే ఏ విధంగా సౌకర్యాలు ఉంటాయి అనేది కూడా పూర్తి వివరంగా చూపించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, శివరాత్రి పండగ సందర్భంగా kotappakonda కి రావాలనుకునే భక్తులకి తెలియవలసిన ముఖ్యమైన విశేషాల గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం వల్ల మరిన్ని విషయాలు మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓం నమ శివాయ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.